అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం మే 15 సందర్భంగా ఒక సీసపద్యం. రచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. గతములో మాదిరి కనరావు నేడుమ్మడి కుటుంబముల కటా ఒక సమస్య. ఒంటరితనమట్లు ఇంటింట పెరుగంగా వ్యసనాల బారిన పడుచునుండే. పట్టించుకొనువారు ప్రతి ఇంట లేకయే మహిళలపై పని ఒత్తిడయ్యే. అందువలన వారికి ఆరోగ్యము సడలి కొత్త సమస్యల్ తలెత్తుచుండే. కనుక నేడు కుటుంబమున్ గట్టిగాను కడు పటిష్టము చేయంగ కదలిరండు. విలువగల కుటుంబమును నిలుపుకొనుడు. ప్రతి కుటుంబ సౌఖ్యమే దేశ ప్రగతి అవును.